సువర్ణక్షత ప్రార్చద యో వేతాం బ్రాహ్మణో వేదామృతానా ఉదామృతై తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః. శివో నామ రూపాభ్యాం యా దేవీం సర్వమంగళదయోసం స్మరణార్థ పుంసాం సర్వతో మంగళార్తి వెలిగించుకోండమ్మా. శుభాశుభ ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్ధమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రాహార్దే స్వేద పసుపు ద్వారపాలక దేవతాభ్య నమః. మహా ఇష్టదేవత పూజాంచ కరిష్యే. చెప్పు మామ.
మమ దూరదోష
దురదోష ముందరికి రా. నరదోష దృష్టిదోష వాస్తుదోష సకల దోష నివృత్తి అర్థేన కూష్మాండ బలిదానం అహం కరిష్యే.
నరదోష దృష్టిదోష వాస్తుదోష సకల దోష నివృష్టి అర్ధేన కూష్మాండ బలిదానం అహం కరిష్యే.
బ్రాహ్మణోపహారదేక దైవానాం యజమానస్యాయుషజోభదా. ఇంకా పైకి, ఇంకా పైకి అడుగొట్టాలి గట్టిగా.
కూష్మాండబలిం దత్వా
జై శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర భగవానికి జై. పసుపు ఓం భద్రం కరుణేభిః పట్టుకో పట్టుకో. భద్రం కరుణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్ష వీరజత్రాః శ్రీరంగైః స్వస్వాసందస్తానోభిः వశేమ దేవాహితం యదాయుః.
యామదేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగుం దస్తనోభిः వశేమ దేవహితం యదాయః.
స్వస్తి నో ఇంద్రరుద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో అవన్నీ అవన్నీ పెట్టేసి పెట్టేసి
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో
దఘోరేభ్యః ఘోర వై వై నమస్కారం. కొబ్బరికాయ తీసుకో. యా ఫలనీధయా ఫల పుష్పాయయా చ పుష్పిణే బృహస్పతి స్థానో ముంచం దుకుమ్మ సహ. ఇది నారీ పసుపు కుంకుమే. ఇది నారీకేల ఫలం. దండం పెట్టుకో వాళ్ళ మీదకి కొంత సైడ్ చేయి. ధనమగ్నోర్ధనుర్వాయు గూడ దాకా గట్టిగా. జై శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర భగవానికి జై. లేదా ఓకేనా? అక్కడ మళ్ళీ నాకు చూడకు. అలా కుడికాలు పెట్టు, పెట్టేసిన ఆల్రెడీ. కుడికాలు ఇంట్లో పడినాడు. లక్ష్మి నీరాడు కూరాడు రావాలమ్మా. ఇంటి నుంచి నీరాడు కూరాడు. మంగళారతి జాహ్నవి వెలిగించుకో. అక్కడ గుమ్మం దగ్గర లోపలికి వెళ్ళొద్దు, అక్కడ ఆగండి. లక్ష్మీ క్షీర సముద్రాం శ్రీరంగధామేశ్వరి దాసే భూత సమస్త దేవ వనితాం లోకైధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
లోపలికి వెళ్ళొద్దమ్మా, బయటికి ఆగండి.
శ్రీ వరలక్ష్మీ బాలాం కఠోరవృద్ధాం గృహేత్వాం భజే వర్ణాం జగదీశ్వరీం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
భవగర్దమ శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలినీం ఆర్ధాం పుష్కరిణం వష్టం పింగ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ పెట్టు. నారాయణ నమోస్తుతే. నమోత్పాద సవితా దురితాక్షయద్ధారాం శ్రీ మహాద్వారపాలక దేవతా. మీద కొట్టు తల ఎగిరు కదా సైలెంట్. ఓం ఆచమ్య ప్రాణాయమ్యః హస్త ప్రక్షాళయామి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, దామో పైన దామోదరాయ నమః, సంకర్షాయ నమః, ఋషికేశవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, శ్రీకృష్ణాయ నమః.
దారం కట్నం ఇచ్చేసి అమౌంట్ ఇచ్చాక కూడా బ్లాక్ చేసి.
శ్రీకృష్ణ ధర్మపత్ని బాలమణి నామధేయస్య గాయత్రీ నామధేయస్య Jahnavi నామధేయస్య మాతా శ్రీ లక్ష్మీ నామధేయస్య మహేష్ నామధేయస్య మనీష నామధేయస్య
బాలమణి, గాయత్రి, Janavi, లక్ష్మి, మహేష్, మనీష.
మాన్విత.
మాన్విత నామధేయస్య సహ కుటుంబస్యానాం బాంధవస్య.
యా ఫలనీధియా ఫల పుష్పాయ యా చ గట్టిగుడు యా చ పుష్పిణీ బృహస్పతి స్థానో ముంచం దుగుంసః. కడప మీద పట్టొద్దు, కిందనే పెట్టాలి. ఇది నారీకేల ఫలోదకేనం స్నాపయామి. పెట్టమ్మ కడప పైన పెట్టు. ఇక్కడ దండం పెట్టాం. మ్యాట్ ఉందా? కూర్చోడు ఇక్కడ. ఇక్కడ కూర్చోవాలి. ఇక్కడ మళ్ళీ పెళ్లి కాలే కదా నీకు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ కూర్చో.
కడప కూర్చో మమ్మీ. మాట్లాడు కడప మీద కూర్చో. కడప మీద
కింద కూర్చో, ఏం కాదు, కూర్చో.
బస్ ఖరాబ్ అయితే ఖరాబ్ అనుకో.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
మంచిగా కూర్చో. సగం పెట్టు, సగం పెట్టుకో.
పెట్టేసి అరటిపళ్ళు పెట్టినా, ఒక అరటిపండు పెట్టినాము.
కాయిన్స్ ఏడున్నాయనా?
మల్లేష్ అది అన్నయ్యకి ఇచ్చేసి.
అన్నా ఓపెన్ చేయగానే అదొకటి అది వస్తుంది.
గాయత్రి నువ్వు కూడా కూర్చుంటావా? జాహ్నవి కూర్చో, అక్క మీద కూర్చో.
ఏమొస్తుంది?
తీసుకో, అది తీసుకో.
అది పిన్నికి జానే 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 కూర్చోబెట్టొద్దా?
దానిలో కాయదు అమౌంట్ పెట్టు. కూర్చోబెట్టు, ఆమె మీద కూర్చో, కూర్చో, ఆమె మీద కూర్చో.
జానే కూర్చోమన్నారు. కొంచెం జరగమని
లేదు ఆమె మీద కూర్చోండి.
అక్క మీద కూర్చో. కూర్చో.
మెల్లె కూర్చో జరా, సోఫా అనుకున్నావా ఏంటి? ఇద్దరు చేతులు పట్టండి, అక్షంతలు నాయన ఆశీర్వదిస్తారు.
నువ్వు చేతులు పట్టుకో ఇట్లా ముందరకు పట్టుకో చెల్లె చేతులలో
అమ్మ కుర్రాడు కూడా, అమ్మ తల్లి
ఇద్దరు ఇట్లా పెట్టుకొని చేతులు అట్లా.
అట్లా పట్టుకో.
కుర్రాడు వెనకాలకి మళ్ళీ తీసుకుందు కానీ వెళ్ళేటప్పుడు ఎవరికైనా ఇచ్చేసి ఇద్దరు కలిసి పెట్టండి. ఓం పగీఫల సంయుక్తం నాగవల్లే దళైరుత్య ముక్తాచూర్ణ సమ అక్షంతలు ఈనాడు వేస్తారు.
సరే ఇక్కడ చూడండి సార్.
ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగూహ్యతాం. చిన్న చూడ. రైట్, అక్షంతలు వేసి ఆశీర్వదించండి. కాలు మొక్క, ఆడి కాలు మొక్కుతారు కదా మీరు.
ఏది మొత్తం
రైట్ అమ్మా, నువ్వు కూడా కాలు పెట్టు.
జ్ఞానం నీకే.
అక్షంతలు వేయండి. సుఖినో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, ఆయురారోగ్య ఫలప్రసాద సిద్ధిరస్తు. నవ్వండి ఒకసారి ఇద్దరు. తులం తులం తెచ్చుకోండి బంగారం, సరేనా? లేవండి, నువ్వు కూర్చో. వరదో భవ, ఆయురారోగ్య ఫలప్రసాద సిద్ధిరస్తు, సత్మంగళాని భవతు.
అటు చూడు అక్క, అటు చూడే.
యో వేతాం బ్రాహ్మణో వేతా అమృతానా ఉతామృతై తస్మై బ్రహ్మజ బ్రహ్మాఝ. అక్షంతలు వేయించుకోండి కాళ్ళు మొక్కి. అమ్మాయి అక్షంతలు తీసుకో, ఇటున్నాయి చూడు, ఇచ్చినావా? ఆయురారోగ్య ఫలప్రసాద సిద్ధిరస్తు. ఆయుష్మాన్.
పూషా విశ్వవేదాః స్వస్తినస్తారిక్షో అరిష్టనేమిః. కూష్మాండబలిం దత్వా.
జై శ్రీ మహావరసిద్ధి విఘ్నేశ్వర భగవానికి జై. అశ్వదాయ చ గోదాయ చ మహాత్మనే ధనం దే దుషదాం దేవీం సర్వకామ్యార్థ సిద్ధహే. రెండు మీద ఎత్తుకో అమ్మని, ఎత్తుకో అమ్మని, ఎత్తుకో, తీసుకో
గాయత్రి.
ఇక్కడ అక్కడ
అనుకో.
నవధాన్యాలు తీసుకో.
నవధాన్యాలు వేయి వాటిపైన. స్నాపయామి.
పసుపు కుంకుమ వేసి.
ఇద్దరు జాన ముందరకు రాము. కుడికాలు ఇటు లోపలికి వెళ్ళండి మీ ఇద్దరు.
Janu right right
Right leg right leg
Lakshmi క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి
right.
జరగదు జరగ నాన్న వచ్చేసి ఇట్లా లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు.
దాసీభూత సమస్త దేవ వనితా. ముగ్గురు ఉంటారు, కాలు పెట్టండి.
దా.
వచ్చిండు మళ్ళీ తీసుకుందాం రండి రండి
కుడికాలు ఇటు లోపలికి వెళ్ళండి.
లోపలికి వెళ్ళు.
లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి సమో నడువమ్మ. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి
మొత్తం తిరగమంటుండ్రు ఇల్లంతా.
దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందగణాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం. రండి. వాం త్రైలోక్య గుడింబిని. ఇంకో నిండు బిందె వెళ్ళిందా లోపలికి?
అయ్యో వచ్చింది బయట.
రైట్, నడు ఇటునడు.
ఇటు తిరుగురి.
వాం త్రైలోక్య కుటుంబిని సరసిజా వందే ముకుంద ప్రియం.
నడతాను.
అయ్యా ఆ సామాన్ మొత్తం పైకి తీసుకెళ్ళి తొందరగా నడు.
వచ్చేసిన.
రెడీ స్మైల్ చిన్న జహన్నవీనా ఇక్కడ చూడాలి. రెడీ
లోపల శివమామ నాడు ఇస్తాడు. ఓకేనా? నాటుకో బొట్టు చూడు.
ఇక్కడ చూడండి. యాక్చువల్గా పాపతో పెట్టిస్తా.
పెడదామా దాన్ని?
గాయత్రమ్మా,
దాని గాయత్రి కమాన్.
అది అక్కడ పెట్టేసి, అక్కడ అక్కడ ఇక్కడ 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 ఇక్కడ
అక్కడ లోపల జానవి అటు అన్న పెట్టేవాడు.
రైట్ పెట్టండి నాన్న ఇక్కడ పెట్టి చూడు. అది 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 పెట్టినట్టు. రైట్ చూడు రైట్ ఇక్కడ చూడు స్మైల్ క్లోజ్ కుండా కొంచెం.
దాని ఇటే ఉంది. ఏ పాలు ఇక్కడ చేతి పెట్టు.
నడిచినా ఏదైనా ఫస్ట్ ఎగురుడు కావాలి.
ఇక్కడ ఇక్కడ చూడాలి నాని.
స్మైల్ జాను, మంచి నవ్వాలి. ఇప్పుడు మెల్లగా జాను చేతి పట్టుకో, అక్కడ చేతి పట్టుకో, మెల్లగా పెట్టుకోని అటు చూడు, అటు చూడు, అటు చూసి కూడా పెట్టు.
అలా అది చూడకుండా అవసరం లేదు, న్యాచురల్గా పెట్టేసి ఇంకేం చూడు.
పెట్టు.
వెనక కానీ అన్న స్టీల్ ప్లేట్ అబ్బే.
జాను చేతి అట్లా చేతి మంచిగా స్ట్రేట్గా మంచిగా స్టిప్గా
ఎన్నా
స్మైల్.
పైన పెట్టుకో కొంచెం చెయ్యి, పర్లేదు. అది పట్టుకున్నట్టు పట్టుకో కట్టెలు.
మెల్లగా మెల్ల పట్టుకోను.
Hi bro, hi bro,
charge పెట్టు, డైరెక్ట్ ఛార్జ్ పెట్టు. మెల్లగా.
hi అక్క, హాయ్. సో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు మేమైతే బాక్స్ ఏర్పాటు చేస్తున్నాం. సో ఇప్పుడు మా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడే మేము ఏమంటారు పాలు వంగించి పాలు వంగిస్తున్నాం. అది ఇంకా టైం పడుతుంది. సో అప్పటి వరకు మైక్ పెట్టినా అటు
మరి క్లోజ్అప్
శివన శివన్ హాయ్
హాయ్ హాయ్ యూట్యూబ్ ఇంకో అయ్యా కొబ్బరికాయలు తొమ్మిది.
అన్న. తొమ్మిది తొమ్మిదా అన్న?
కొబ్బరికాయలు ఏంటి
ముప్పై కొబ్బరికాయలు తెప్పించాను నేను.
మిగతా తీసుకో.
ఇగో అన్న, ఇగో కొబ్బరికాయలు ఇక్కడ ఉన్నాయి అన్న.
ఓకే.
పెట్టి పెట్టేసాను అట్నే.
ఒక పది నిమిషాలు వస్తారు.
ఏం చేస్తున్నావు కోడలికి? కోడలికి ఏం చేస్తున్నావు?
కోడలికి తుడుస్తున్నారా? మొత్తం ఖరాబ్ అయింది కోడలు చేసేసి
ఖర్చు లేదంటే నాకు మా అత్త ఎంత మంచి తుడుచుకోవాలి.
చేసేసి అలసిపోయి అలసిపోయిందని తుడుచుకో అంటున్నా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా గృహప్రవేశం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు వాస్తు పూజ స్టార్ట్ అవుతుంది. సో వాస్తు పూజ తర్వాత హోమమా?
సత్యనారాయణ కథ అనుకుంటా.
సత్యనారాయణ హోమం ఎప్పుడు?
అది అయిపోయినాక హోమం.
సరే ఓకే, హోమం తర్వాత కథ ఫ్రెండ్స్.
ఆ హోమం హోమం తర్వాతనే కథ.
అది స్మైల్.
ఇదిగోనయ్యా చాకు ఇక్కడ ఇక్కడ ఉండాలి. తుమ్మే కదా ఆమె చేతి ముందు తీసుకో.
అన్న ఒకసారి చాకురా.
సుత్తిందారం సుత్తిందారం ఇవ్వండి.
జరుపు జరుపు. సార్ సార్ పక్క జరగ, నువ్వు పక్క జరగ. అటు కూడా ఒక ఫోటో తీస్తాను అన్న. అన్న చీర జరుపు.
రైట్ దానితోటి లైట్లు వీటి తగిలిక
ఆడ ఆడ స్విచ్ చేయండి స్వామి, ఆడ స్విచ్ చేసి
దేవతాస్థానలాంఛనం త్రికంఠానాదం కృత్వా కుసుమాక్షతం గృహీత్వా
అక్షంతలు పట్టుకోండి. మనసులో మీ యొక్క తల్లిదండ్రులను, గురుదేవుని, ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకోండి. ఓం మాతృభ్యో నమః, ఓం పితృభ్యో నమః, ఓం ఆచార్య దేవతాభ్యాం నమః, ఓం సత్యే బుద్ధే హరిద్రాపేత సంయుక్తం సర్వ సర్వగోదానాం స్వామినో వక్రేశ్యో గంధాన్ పరికల్పయామి.
అది కోసి కట్ చేసి కోసి
అక్షంతలు పట్టుకోండి.
వేరే వేరే తెస్తా.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్తాజం ప్రస్తామినో వక్రేశ్యో.
ప్లేట్ కావాలి. శ్రియో
అక్షంతలు పట్టుకో, పట్టుకో అమ్మా. చంద్రగ్రహో శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాం భరధరో శ్వేతచత్రధ్వజరథప్రకాశోపతో దిగరద్వారుడో వేదం కలక్షేకర్వార సాంద్రో సాయుధో సావాహనో జగత్రే వస్తే వృత్తారివారస్తవేద దేవతా ప్రత్యార్థేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాం భరధరో శ్వేతచ్చ
జయ బోలో చంద్రగ్రహ భగవానికి జై.
జై.
తదనంతర నవగ్రహాధిపండవే తృతీయ స్థానాధిపతే దక్షిణ దిగ్భాగే కుజగ్రహాయ నమః. ఎరుపు వస్త్రాన్ని కలిగినటువంటి వాడు, దక్షిణ భాగంలో ఉన్నటువంటి వాడు అంగారకుడు. ఆయన కందులను ఇష్టమైనటువంటి ధాన్యం ఆయనకు. కాబట్టి ఈ యొక్క అంగారకుడు ఏం చేస్తాడు అంటే మనిషి యొక్క ఆయురారోగ్యాలను కాపాడుతూ ఉంటాడు. కాబట్టి మీ ఇంటి వారికి అందరికీ కూడా ఆ యొక్క కుజగ్రహాన్ని అంటే అంగారకుణ్ణి ప్రార్థించండి, నా ఇంటి వారికి అందరికీ కూడా ఆయురారోగ్యాలను ప్రసాదించమని చెప్పండి. ఓం కుజానిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కార్యే కుజధ్యానం ప్రవక్ష్యామి యోగ పీడోప ఉపశాంతయే.
ఓం పూజాస్తేతు సంప్రాప్తే బుధభాంచ కార్యే బుధభ్రాణం ప్రవక్ష్యామి యోధ పీడోప ఉపశాంతయే.
ఓం అగ్నిర్మోర్ధ్వాదిభక్తుపదే ప్రదక్షాయోన్ ఆభాగం వేదాగోత్తమ ఆగ్రే సర్వదేవానాం భోగోర్జం పుణ్యావచనం చేసి ఇంటిని సంప్రోక్షణం చేస్తాము. కాబట్టి ఆ యొక్క మూడు ఆ యొక్క త్రివిధ కలశాలలో కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఆవాహనం చేయాలి. కాబట్టి మొట్టమొదటిగా అక్కడ అక్షంతలు పట్టుకొని ఆ యొక్క బ్రహ్మను ఈ యొక్క ఎడమ వైపు ఉన్నటువంటి కలశంలో వేస్తూ అక్షంతలు వేస్తూ ఓం బ్రహ్మదేవాయ నమః అనుకుంటూ స్వామివారిని పూజిస్తూ ఉండండి.
ఇంకా
ఓం తత్పురుషాయ విద్మహే మహా చతుర్ముఖాయ ధీమహి తన్నో బ్రహ్మ
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా వాస్తు పూజ కంప్లీట్ అయిపోయింది. ఇగో మేము పైన నిన్నే
నెక్స్ట్ ఇక బియ్యం పోసుకొని కళ్యాణం చేసి కథ చేయాలి ఫ్రెండ్స్.
మా మా టెర్రస్ చూడండి, మంచి చెట్లు పెట్టి
ఇప్పుడు మాకైతే టైం లేదు. అయిన చూడు నడువురు ఫ్రెండ్స్.
మంచిగా చెట్లు పెట్టాం ఫ్రెండ్స్. చూడండి, ఇగో చెట్లు పెట్టాం. మా ఎంత మంచిగా ఉంది ప్లేస్. మా ఓకేనా?
ఫస్ట్
స్వీట్ నా ఫోన్ ఛార్జింగ్ పెట్టి
ఇటు వచ్చి కూర్చో. ఓం నమో
అమ్మ ఇది అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఎలా చూస్తుంది, బోర చూపులు చూస్తూ చిరునవ్వులు నవ్వుతూ చూసి చూడనట్టు చూస్తుంది కదా, చూస్తుందా? నీ పెళ్లి రోజు నీ పెళ్లి రోజులు గుర్తుకొస్తున్నాయి ఏంటి? కల్పద్రుమూలే స్థితాం కర్పూర స్ఫటికేందు సుందరతనుం
తస్మాత్ విరాటో విరాటో పురుషః
క్రీడరజాయత విరాజో హరిపురుషః. పూలు పెట్టమ్మా, ఆగు తీసుకో, పూలు పెట్టు.
విరాటో ఉత్తరచ్యుతః పక్షాద్భూర్మదోత్పరః మధుమద్భాత్రమంగళః
ముతోతదే మధుద్యౌరస్తు నః విదః మధుమాభ్యో అస్తు సూర్యః మాద్వీర్గోపవాంతు నః. జీలకర్ర బెల్లం నమస్కారం చేసుకోండి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దా ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. జీలకర్ర బెల్లానాం అత్యంత ఆనుకూల్యతాని ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మోదక దండపాశపరశో అస్తో చ తీర్భిర్భదో భక్తానామఖిలేష్టకార్యఫలద శ్రీ సిద్ధి విఘ్నేశ్వర. శుద్ధ స్వర్ణ నివహ ప్రసన్న వదన కృష్ణ కుర్యా సదా మంగళో సావధాన సావధాన.
ఈశార్ధాంగనివాసనే పశుపతి కళ్యాణి కిరీటాటకావే సుధా గౌరీ భవానీశ్వరి.
నివాసనే పశుపతి సుప్రతిష్ఠితమస్తు. ఇది మొన్న తీసుకున్నట్ట మూడు సార్లు తొమ్మిది.
ఆడతాం.
అవునండి,
పట్టుకో. ఇది ఇప్పుడే
చూపిస్తాను, మళ్ళీ చూపిస్తాను, అదే చూపి మళ్ళీ అంతే. వెరీ గుడ్, అంతే.
అంతే కదా, నిన్న చూసాను.
ఏది ఏది మామ?
అన్న పాడన్న పాట ముందే డ్యాన్స్, సూపర్ డ్యాన్స్.
భవతి చంద్రమా వా అపో పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. గ్రహాణాం నవానాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మాంగళ్యం తంతునానేన
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతం.
కంఠే బధ్నామి శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు అయ్యవారికి చూపించి అమ్మవారికి.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అయ్యవారికి చూపించి అమ్మవారికి వేయండి. ఇట్లా తొడగాలమ్మా, తొడిగి అది లాగాలి. ఓం చప్పట్లు కొట్టండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రచాగ్నిచ్చ నమస్తే.
అట్లా చేసేసి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. అక్కడ పసుపు కుంకుమలు సమర్పించమ్మా. జై శ్రీ మహాన్ శ్రీ సీతారామచంద్ర భగవానికి జై.
జై.
ఉమామహేశ్వర భగవాన్. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు. కలపండి, మంచిగా కలపాలి మొత్తం నీట్ గా. జనకస్య పుత్రి సీతాం కరోహాం. అయ్యవారికి చూపించి అమ్మవారికి పోయి మల్లేశం గారు. మీరు అమ్మ, మీరు అమ్మవారికి చూపించండి. అయ్యో ఇద్దరు కూడా సార్ ఆగండి, పోయండి.
మరి ఎందుకంటే గుంజుకుంటా పోతున్నారు ఏ అమ్మా.
బియ్యం తీద్దాం. వడి బియ్యం ఉంటే నేను బియ్యం వాళ్ళు చేస్తాను. నువ్వు వడి బియ్యం వండుతావు కదా, తాతగారు.
ఇవి ఒక దాంట్లో కట్టి పెట్టు, ఇక దీంట్లో కట్టు.
అయిపోయినట్టు మీదిగా.
పలకింప క్షణమైనది కనవేమయా ఓ కరుణామయా, కనవేమయా ఓ కరుణామయా.
ఇంకొకటి ఉంటుంది ఇంట్లో చూడు, ఇంకొకటి ఇంట్లో పైన సంచులు ఉంటుంది.
అమ్మా దానిలో అటుకులు వేసే ఎలా తీసాను కదా అందరూ
తీద్దాం.
అక్షంతలు చేతిలో తీసుకోండి అమ్మా.
ఆ లైట్ అక్కడ నుంచి కట్ చేసాను.
అత పూర్వోక్త సంకల్ప ప్రకారేణ యజమానస్య గోత్రోద్భవస్య
వస్తుంది.
ఏకం ద్వే త్రీణి చత్వారి పూర్వార్ధే పశ్చిమ.
మనకేంటంటే రెడ్ బాగా రెడ్ కనిపిస్తుంది ఇంకొకటి. ఇది వచ్చేసి బాగా లైట్ కనిపిస్తుంది.
మీరు కూడా అటుకులు వీళ్ళని పక్కకు పెట్టేసేయండి.
మన లైట్ కలర్ డ్రెస్ ఉంటే మళ్ళీ లైట్ అయిపోతుంది మళ్ళీ.
నవధాన్యాలు తీసుకోండి. హిరణ్యేన సవితార్థేన దేవో జాతభోదాన పశ్యన్ స్వాహా. ఓం అధిదేవతా ప్రత్యార్థేవతా సహిత సూర్యగ్రహ దోషద్యోషోస్తు సూర్యగ్రహ ప్రత్యార్థేవతా సహిత కుజగ్రహ దోషద్యోషోస్తు కుజగ్రహ తందానుకూల్య శక్తిరస్తు. తదనంతర బుధగ్రహాయ నమః. ఉదారిష్టేన సంప్రాప్తే బుధ నమస్కారాన్ సమర్పయామి. మూడైనాయా? ఆ మూటతో పాటు పెట్టేసి మిగతా ద్రవ్యం అంతా అందులో వేసేయండి. వేసేయండి. సూక్ష్మంలో పెట్టండి నిటారుగా. అయ్యా సమిధలు పెట్టు స్వామి. క్షేమశ్చ మే దృఢశ్చ మే సంవించ మే గాత్రం చ మే సూచ్చ మే ప్రసూచ్చ మే శీలం చ మే లయం చ మే స్వాహా. మొత్తం భూష్వాండవలిం దత్వా ఇతరులు అవతలకి ఇతరులు ఇతరులకి అందరు రావాలి. యజ్ఞగుండం దగ్గరికి అందరు రావాలి. రా దగ్గరికి, మంట కాలకుండా కొద్దిగా దగ్గరికి పెట్టండి, వాసన తగలాలి ముక్కుకి. చెప్పండి మామ. యజ్ఞేశ్వర బలం తేజం ఆయుష్యం ఆరోగ్యం ధనం ధాన్యం దేహిమే దేహిమే అవ్యవాహన అవ్యవాహన మమ యజ్ఞేశ్వర బలం తేజం ఆయుష్యం ఆరోగ్యం ధనం ధాన్యం దేహిమే దేహిమే అవ్యవాహన అవ్యవాహన అవ్యవాహన. ఆ వేడిని ఒంటికి రాసుకోండి మూడు సార్లు మంచిగా. దగ్గర పెట్టండి, ఏం కాలవు చేతులు. ఆ వాసన మంచి గట్టిగా లోపలికి తీసుకోవాలి. లోపల ఏ రోగాలు ఉన్నా పోవాలి పోవాలి.
వాళ్ళు ఎట్లాగో వీడియోగ్రాఫర్లో వాడతలేము కానీ మీడియాలో వాడతారు. మన చీర కవర్ అట్లా తెప్పియను. అమ్ములు నువ్వు పోయి.
ఇక మన పెద్ద మెయిన్ మేస్త్రి. చలో అదే నెక్స్ట్.
चलो
चलिए ना, सबको वीडियो उठा रहा है।
जाओ।
కొంచెం దగ్గర జరగను.
सात आदमी।
चलो
జాబ్.
హలో, ఏందాక మళ్ళీ చేసిన. सूरज और कौन है बच्चा से बोल।